తండ్రి అశేష ఆదరణ, తెలుగు ప్రజల ఆరాధ్య దైవం ఎన్టీ రామారావు గారు తన భార్యను కోల్పోయి, అంటే బాలిగాడి తల్లిని కోల్పోయి బజారు మీద తిరుగుతున్నాడు. ఎవరు నావాడు అన్న పాపాన పోలేదు, రా నాన్న అని ముద్ద అన్నం పెట్టలేదు, రా నాన్న అని ఒక మందు ట్యాబ్లెట్ వేయలేదు. అట్లాంటి సమయంలో వచ్చింది. అట్లాంటి సమయంలో ఒక స్త్రీ ఆశ్రయాన్ని పొందిన వ్యక్తి రామారావు గారు. అది పవిత్రమైన బంధం, అదే పెళ్లి. దాన్ని పట్టుకొని వ్యతిరేకిస్తూ మావకు సపోర్ట్ చేశాడంటే ఈడు ఎంత ఎదవో నీకు అర్థమవుతుంది. సరేలే, వీడి సంగతి చెప్దాం. వీడు బ్లడ్ బ్రీడు. అట్లాంటి వ్యక్తిని వాళ్ళ నాన్న పెళ్లిని విభేదించి వాళ్ళ నాన్నకు వెన్నుపోటు, వాళ్ళ నాన్న చావుకు కారమై వాళ్ళ బావకు పదవిని చేపట్టడంలో ఈడు ఒక పింపులాగా పనిచేశాడు బాలిగాడు. వాడు అది వాడి పాత్ర సింపుల్ గా రకరకాలుగా చెప్తారు, కానీ ఇది ఒక రకం నేను చెప్పింది ఈరోజు. దాని తర్వాత తీసుకుంటే పెళ్లిళ్ళ గురించి ఎత్తుకున్నాం. వాడు pawan kalyan గాడు ఇవి ఈ వాడికి ఎన్నో వేదికల మీద ఇదే రామాయణం చేసుకుంటూ వచ్చాడు. వాడు నేను పెళ్లి మహర్షి అయిపోదాం అనుకున్నాను, హిమాలయస్ పోదాం అనుకున్నాను, నాకు అనుకోకుండా జరిగిపోయింది అని రకరకాలుగా. కానీ ఒకటి మాత్రం స్పష్టం, వాడు సో వాడు వాడు నాలుగు నరం లేదన్నట్లు వాడు అబద్ధాలు చెప్పడము, ఆవేశంగా అన్ని వల్లించడము వాడికి వాడే పరిపాటి, వాడి వాడికి వాడే సరి. వీడికంటే వాడు balakrishna గాడు మాట్లాడాడు వీడిలాగా. వీడు వీడ వీడికి చాలా చాలా వాక్చాతుర్యం ఉంది. ఎవరికి pawan kalyan గాడు balakrishna గాడి కంటే వాడు ఎమోషనల్ గా డ్రా చేస్తాడు. ఇది he connect some times. వీడంటే ఇంకా ఎదవనుకో balakrishna గాడు. సో ఈ పెళ్లిళ్ళ విషయంలో వాడు ఒకటే ఒకటి ఇంకోటి మర్చిపోయాడు. మన ఆమె ఉండేది దేశాయ్, రేణుకా దేశాయ్ ఎవరో ఉండేది.
రేణు దేశాయ్ రేణు దేశాయ్ గారు
ఆర్కేలో ఆర్కే ప్రోగ్రాంలు కూర్చొని, అది కాదండి మీరు పదకొండు సంవత్సరాలు పిల్లవాడు నాతో ఉన్నప్పుడు నాకు తెలియకుండా ఇంకొక అమ్మాయితో పడుకొని ఒక బేబీని కంటే మీకు ఎలా ఉంటుంది అన్నాడు. దానికి సమాధానం చెప్తే చాలు వాడు.
I dream interview I dream.
అది వాడు వాడు ఎంత సమర్థించుకున్నా ఆ ఆడకూతురు ఒక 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 తాళి కట్టించుకొని ఒక భర్త దగ్గర ఏమే విడ విడిపోకుండా వేరే వాళ్ళతో వాడు ఒక బేబీని పుట్టించాడంటే ఆమె యొక్క గుండె కోత చూసుకో, ఆ పవిత్రమైనది ఆ బంధం అనేది. వాడికి వాడికి చూడు, వాడికి వాడికి నవ్వులాట.
పెళ్ళి అనేది ఒక నవ్వులాట. వాడు అట్లా ఊరికే ఏదో నాలాగా పాద. నేను ఇప్పుడు తెలుగు ఎంత బాగా మాట్లాడానో, నేను ఇప్పుడు ఎస్ I have a బూతులు విత్ మీ, బట్ నా తెలుగుని ఎవడు కొట్టలేడు.
అవును
నేను మాట్లాడా కదా ఇందాక.
అవును
వాడు కూడా సేమ్ టు సేమ్. ఆ నా కొడుకు వాడికి అసలు బంధాలు పవిత్రత అనేది సంబంధాలే లేవు. వాడు కామ పిచాచి. వాడు వాడికి ఏంటంటే ఒక ఒక ఎమోషనల్ గాయ్ వాడు, ఏదైనా కానీ అంతే. కానీ ఆ ఎమోషన్ తర్వాత వాడు ఆత్మన్యూనత భావంతో, ఆ అభద్రతా భావంతో బతుకుతాడు. ఎమోషన్ అప్పుడు ఏదేదో వాటిని రెండింటిని ఇట్లా ఏదైనా వచ్చినా వాడు ఆవేశం తట్టుకోలేడు వాడు.
రైట్.
అదొకటి. వాడు చెప్తున్నాడు balakrishna గారికి, రేయ్ పెళ్ళంటే విగ్గు చేసుకొని సంసారం చేయడం కాదురా చెత్త నా కొడక, విగ్గు తీసి శుభ్రం చేసింటే బెల్లం నువ్వు మళ్ళీ అరువు తీసుకో, బెల్లం కొండ దగ్గర బెల్లం అరువు తీసుకున్నావు, అందుకని నీ అమ్మ తట్టుకోలేక కాల్చావు. దీని అమ్మ విగ్గు తీసుకొని విగ్గు తీసే సంసారం చేసింటే అసలు విషయాలు బాగుండేది, సంసారంలో సరిగ్గా నడిచేవి. ఈ కాల్పులు ఈ మెంటల్ సర్టిఫికెట్లు ఏం అవసరం లేదు. చెత్త నా కొడక అమ్మ అనుకుంటున్నారు. రే బాహ్య ప్రపంచంలో బాలిగాడి ఒక బకరా. నీకు ఒక విషయం తెలుసా? వాడు దయా దాక్షిణ్యాల మీద బతుకుతున్నాడు. ప్రజల జయ కమ్మ వాళ్ళు కమ్మ వాళ్ళు వాడిని భుజాల మీద మోస్తూ ప్రపంచంలో ఉన్న కమ్మ వాళ్ళు అదేందో వాడికి ఆరాధ్య దైవంగా ఉన్నాడు. Three point seven percent of population. మిగిలిన వాళ్ళు ఆ బతుకోనిలే వాడు మెంటలోడు రోడ్డు మీద ఉంటాడు, ఆ రామారావు కొడుకు పోనీలే వాడు, వాడి మనసులో ఏదో ఉంటది, ఆ వాడు చెత్తనా కొడుకు. ప్రతిసారి వాడు ఒక ప్రతి వాడు వాడి బతుకు, వాడి వాడి మొత్తం వాడి బతుకు, వాడి సినిమాలు, వాడి బతుకు, వాడి బతుకు సినిమాల సంగతి పెట్టేసాయి, వాడి బతుకు, వాడి రెప్యుటేషన్ దయా దాక్షిణ్యాల మీద మెంటలోడు పోనీలే తిక్కలోడు మన ఊళ్ళో ఉంటాడు చూడు, ఆ టైప్లో ఉన్నాడు. వాడి పేరు ఏమి? వాడు టిక్ టాక్ లో వాడు ఉంటాడు, అగ్గిపెట్టి మచ్చాకు వాడు ఇంకోడు తెలంగాణ ఉప్పల్ బాలు. వీడికి ఉప్పల బాలుకు నాకు తేడానే కనిపించదు భయ్యా.
రైట్. కానీ మీరు ఈ ఎమోషనల్ దయా దాక్షిణ్యాలు అన్న తర్వాత నాకు ఒకటి అంటే రెండు గత రెండు మూడు రోజులు కూడా బాగా వినిపిస్తుంది. ఎందుకు నందమూరి వంశం వాళ్ళు ఎప్పుడైతే తెలుగుదేశంకి దగ్గరగా వస్తున్నారో వారు చనిపోవడము, యాక్సిడెంట్లు అవడము, హార్ట్ అటాక్ రావడం, అంటే ఇట్లాంటివి సంభవిస్తుంది అంటారు.
ఒకటి, ఎవరి పంచన చేరుతావు, ఎవరి సహవాసం చేస్తావు అనేది ఇంపార్టెంట్. శని గ్రహం, దశమ గ్రహం, జామాత దశమ గ్రహం, మనోడు గజ్జి చూడు. ఆంధ్ర రాష్ట్రానికి గజ్జి పరిపాలన చేసేవాడు కరువు కాటకాలు వస్తాయని ఎంతో మంది చెప్పారు. అదే విధంగా గజ్జి అనేవాడు ఈ నందమూరి ఫ్యామిలీని పట్టుకున్నాడు కాబట్టి వాళ్లకు సుఖశాంతులు లేకుండా ఏమి కాలక్రమేణా అది పూర్తిగా నేలమట్టం అంటే నీరసించిపోయి లాస్ట్ కృషించిపోతాను. అసలు నందమూరి ఫ్యామిలీ అనే దాన్ని మొత్తం నారా చంద్రబాబు నాయుడు అనేవాడు మొత్తం టోటల్ గా సమూలంగా, ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ పైకి వచ్చేవాడు, రైట్, వచ్చేవాడు, కానీ వాడు తొక్కేసా.
రెండు వేల తొమ్మిది యాక్సిడెంట్ అయిపోయాడు. రెండు వేల తొమ్మిది ఎలా యాక్సిడెంట్
ఇప్పుడు నందమూరి ఫ్యామిలీ వాడు కూడా లేకుండా పోయి, ఇంక వాడు ఒక్కడే ఉండే దీపం, ఆశా దీపం, వాడు అవుట్.
రెండు వేల తొమ్మిది
అంటే ఇది దస్ is వాడు నారాగాడి శని వాళ్ళకి పట్టింది శనిగ్రహం. వీడు జమాతా దశమ గ్రహంలో వీడు శనిగ్రహం ఆ ఫ్యామిలీకి. సో ఎవరైతే వాళ్ళతో అసోసియేట్ అవుతారో, చంద్రబాబుతో అసోసియేట్ అయిన వాళ్ళందరూ కూడా ఇదే చావులకు, అంటే అకస్మాత్తుగా చనిపోవడము, లేకంటే గుండెపోట్లకు చనిపోతుంది. అంటే అది నేను సైన్స్ నమ్ముతాను, మరి ఇది సోషల్ ఇందులో నమ్మాల్సి వస్తాను నేను.
రైట్. అంటే ఒక సీక్వెన్స్ చూస్తే సీనియర్ ఎన్టీఆర్ గారి దగ్గర మొదలు పెడితే సీనియర్ ఎన్టీఆర్ గారు, ఆ తర్వాత కృష్ణ గారు, వారి పెద్ద కుమారుడు జూనియర్ ఎన్టీఆర్ కూడా ప్రచారానికి వెళ్ళినప్పుడు ఆయనకి యాక్సిడెంట్ అయింది.
I'm science.
రీసెంట్ గా తారకరత్న కూడా లోకేష్ ఈ స్టార్ట్ చేయగానే అక్కడ హార్ట్ అటాక్ రావడం, అంటే ఈ సినారియో మొత్తం ఏంటో.
They should they should first of all Nara Nandamuri family ఆరోగ్యంగా ఐశ్వర్యంగా అన్ని విధాలుగా బాగుండాలంటే ఒకటే ఒకటి చేయాలి. They are public గా వచ్చి వాళ్ళు మాకు నారా ఫ్యామిలీకి ఏమి సంబంధం లేదని స్టేట్మెంట్ ఇస్తే పైన తదాస్తు దేవతలు కూడా భగవంతుడు విని వాళ్ళకు అనుగ్రహం జరుగుతుందని నేను అనుకుంటున్నా. అబ్బా, అది చేయాల్సిందే. వాళ్ళు ఒక పెద్ద మీటింగ్ పెట్టి ఈ దరిద్రునికి మాకు సంబంధం లేదని చెప్పగలిగిన రోజే ఆ ఫ్యామిలీలు బాగుపడతాయి. లేదంటే వాళ్ళు అలానే సర్వనాశనం అయిపోతూ ఉంటారు.
Right, thank you.